గుమ్మగుమ్మలాడే గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా వాటర్ తీసుకొని సాల్ట్ వేసుకుని మొత్తం వంకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకోండి. అలాగే పై చూపిస్తున్నట్టు టూ సైడ్స్ వంకాయలు కట్ చేసుకోండి. అలాగే పురుగులు ఉన్నాయో లేవో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకొని సైడ్ పెట్టేసుకోండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని నాలుగు ఉల్లిపాయలు, మూడు టమాటీలు, నాలుగైదు పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఉప్పు అండ్ కారం ఆ పేస్ట్లో వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఈ పేస్ట్ని ఇందాక మనం ఆల్రెడీ టూ సైడ్స్ కట్ చేసుకున్న వంకాయల్లోకి మొత్తం ఇలా పేస్ట్ని పట్టించేసుకోండి. అలాగే మొత్తం వంకాయలకి ఇలా పట్టించేసుకున్న తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. ఇలా సైడ్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కక పోపు అనేది అందులో వేసేసుకోండి. తర్వాత మనం ఇందాక వంకాయలు పట్టించుగా ఉన్న మొత్తం పేస్ట్ అనేది ఆయిల్లో వేసేసుకొని కొంతసేపు కుక్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఈ పేస్ట్లోకి ఇందాక మనం ఆల్రెడీ వంకాయలు పేస్ట్ పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు మొత్తం ఇందులో వేసేసుకోండి. ఒకటిగా అడ్జస్ట్ చేసుకొని ప్యాన్లో మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత హాఫ్ కుక్ అవుతాయి. తర్వాత మొత్తం ఒకసారి టర్న్ చేసేసుకోండి. తర్వాత నేను గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను చిన్న వంకాయలు తీసుకున్నాను, అందుకే గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. అదే మీరు పెద్ద వంకాయలు తీసుకుంటే గ్లాస్ ఉన్నారా అరే రెండు గ్లాస్ వాటర్ తీసుకోండి. టూ మినిట్స్ మూత పెట్టేసుకోండి. తర్వాత టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడి గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే.